తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వైవిఎస్ఎస్ గిరిరావు గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడి ధనత్రయోదశి సందర్భంగా అమ్మవారి పూజా విధానం ఎలా ఉండాలి ఎటువంటి నైవేద్యం అమ్మవారికి పెట్టాలి అసలు ఏ సమయంలో ఈ ధనత్రయోదశి రోజున అమ్మవారికి పూజ చేయాలి తెలుసుకుందాం గురుగారు నమస్కారం అండి గురుగారు ధనత్రయోదశి చాలా విశేషమైన పండుగ మరి ఈ రోజున లక్ష్మి అమ్మవారి ఆరాధన ఆరాధన చేస్తూ ఉంటారు ప్రధానంగా మరి అమ్మవారి ఎలా చేయాలి వివరాలు విధానాలు చాలా మంది ఏంటంటే దీపావళి అప్పుడే టపాసులు కాల్చుకుంటారు కాబట్టి అది ఒక్కరోజే పండగ అనుకుంటారు గానీ పూర్వం నుంచి మనకి ఐదు రోజులు పండగ కింద వస్తుంది పాత ఆచరణ పెళ్లిళ్ళు కనుక ఐదు రోజులు పెళ్లిళ్ళని ఎలా చెప్పారో దీపావళికి ధనత్రయోదశి మొదటి రోజు చేసుకుంటాము తర్వాత నరక చతుర్దశి చేసుకుంటాము ఆ తర్వాత దీపావళి చేసుకుంటాము ఆ తర్వాత రోజు బలిపాడ్యము చేసుకుంటాము ఆ తర్వాత రోజు యమద్వితీయ చేసుకుంటాము ఇవి మొత్తము కూడా ఐదు రోజుల పండగ దీపావళి అనేది దీంట్లో ఏంటంటే ఫస్ట్ సింపుల్గా చెప్పాలంటే ధనత్రయోదశి రోజు లక్ష్మీ పూజ ప్రశస్తమైంది నరక చరిత్ర రోజు అలక్ష్మి నివారణ కోసం అభ్యంగన స్నానము అవి ఆచమన తెలార్జమన చేయాల్సిన అవి విధులు ఉన్నాయి దీపావళి రోజు దీపాలకు దానికి రకరకాల ప్రాశస్తాలు సపరేట్ ఎపిసోడ్ అవుతుంది దీపావళి అనేది తర్వాత యమద్వి మనకి బలి పాడ్యం అనేది అండి బలి చక్రవర్తిని ఆయన పాతాళాన్ని తొక్కేసినప్పటికీ కూడా ఆయనకి వాళ్ళ గురువు శుక్రాచార్యుడు గారు ముందే చెప్తారు ఆయన వచ్చింది మహావిష్ణువు రాక్షసాంతకుడు అయిన శ్రీహరి కనుక నువ్వు దానం ఇస్తా అన్నావు కదా నేను తూచి కాదని చెప్పేసి అంటే లేదు లేదు ఆయన చెయ్యి అంతటి మహానుభావుడు చెయ్యి కింద ఉండి నా చెయ్యి పైన ఉండి అంతకన్నా ఏం కావాలి అని చెప్పి భక్తి శ్రద్ధలతో ఇస్తాడు అందువల్ల నీ ఒక్కరోజు పాతాళలోకంలోంచి భూలోకంలోకి పైకి వచ్చి నీ పరిపాలన జరుగుతుంది ఆ ఒక్కరోజు అని చెప్పడం జరిగింది యమద్వితి అంటే మనకి నివారణ మృత్యు మృత్యుంజయ మంత్రంగానే అవి చేస్తారు అపమృత్యు నివారణ కోసం ఆయనకి ఆ రోజు చేయటం చేయడం జరుగుతుంది కనుకంటే ఈ ఐదు రోజులు ఐదు రోజుల పండుగ ఇందులో మొట్టమొదట ప్రధానంగా ముందు స్టార్ట్ అయ్యేది ఏంటంటే మనకి త్రయోదశి రోజు వచ్చేటువంటిది లక్ష్మి లక్ష్మి పూజ చేస్తాం ఈ ధనత్రయోదశ రోజు ఏంటంటే అంటే మేము అంటే వీళ్ళందరూ నా మీద ఎగురుతారేమో కానీ జ్యువెలరీ షాపుల వాళ్ళందరూ యాక్చువల్గా ధనత్రయోదశి రోజు లక్ష్మి అమ్మవారికి శాశ్వతంగా పూజ చేయమని చెప్పారు మంగళప్రదమైన వస్తువులు ఆ రోజు కొనుక్కోమని చెప్పారు చక్కగా అమ్మవారికి మనకి తామర పుష్పాలు ఉంటాయి కదా తామర పుష్పాలతో గాని చక్కగా తీసుకొచ్చి అమ్మవారికి ప్రీతికరమైన పూజ చేయమన్నారు ఆ రోజు కొత్త గాజులు కాని కొత్త రవిగుడలు కాని కొత్త బట్టలు గాని మంగళప్రదమైన ఏ వస్తువులైనా సరే అక్కడ పెట్టుకోమన్నారు అదేమవుతుందంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఈ మనకి రెండు తాళిబొట్లు ఉంటాయి కదా మధ్యలో లక్ష్మీ పూజ చేయడానికి లక్ష్మీ రూపు తెచ్చుకునేవాడు పూర్వం బంగారు రూపు అది కొత్తగా పెళ్ళైన వాడు ఒకసారి ఆ రూపు తెచ్చుకోవడం కోసం పెట్టిన ఇదే తప్పితే బంగారం పరం అని ఎక్కడా కూడా శాస్త్రపరంగా అయితే లేదమ్మా మంగళప్రదమైన వస్తువులు ఏదైనా సరే ఆ రోజు కొనుక్కోవచ్చు ఎందుకంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ గా హిందువుల పండగ ఏదీ ఉండదు ఎందుకంటే మనకి మామూలుగా గట్టిగా చేసేవాళ్ళు బంగారు రూపుతో చేసుకోమని తర్వాత వెండు రూపుతో చేసుకోమని రాగి రూపుతో చేసుకోమని ఇతడి రూపుతో చేసుకోమని ఆఖరికి లింగంతో కూడా చేసుకోమని పార్థివ వినాయకుడు పార్థివ గణపతి పార్థివమ్మవారు మట్టితో కూడా చేసుకోండి తప్పితే ఎక్కడా కూడా ఫైనాన్షియల్ ఇది అనేది ఎక్కడా హైందవంలో లేదంట లేదు అందుకని ఈ మంగళప్రదమైన వస్తువులు అనేసరికి ఏంటంటే పళ్ళు కానీ పూలు కానీ మీకు జనరల్గా ఏంటంటే మనం ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు శుభ శకునాలు అని చెప్తాం బలాన బలాన్ని ఎదురొస్తే మనకి మంచిది అని ఏదైతే చెప్తామో ఆ మంగళకరమైన అంటే సుగంధ వాసనలు వచ్చే పన్నీరు గాని చక్కగా ఏంటంటే మంచి పూలు కానీ చక్కగా పళ్ళు కానీ మంచి రవిగుడ తాంబూలం కానీ అవన్నీ పశువు కుంకాలు అవన్నీ కూడా మంగళప్రదమైనవే అవి పెట్టుకుని అమ్మవారి దగ్గర అర్చన చేయమన్నారు తప్పితే బంగారం కొనమనైతే వాళ్ళు మళ్ళీ నా మీద ఎగిరితే ఎగిరారు కానీ వాస్తవం అయితే అదమ్మా ఇంకోటి ఏంటంటే అసలు యాక్చువల్ గా మనకి భాగవతంలోకి వెళ్తే ఆయన కలిపురుషుడు ప్రవేశం గురించి రాస్తారు పురాణం దానికి చేసే ద్వాదస్కందం రాసేటప్పుడు అందులో కలిపురుషుడు నేను బలాన బలాన స్థానాల్లో ఉంటానని చెప్పిన దాంట్లో బంగారం కనకం ఒకటి కనకం కాంత ఇవన్నీ చెప్పారనమాట అందుకని ఏంటంటే వాటికి లోబడిన వాడు అంటే బంగారం కోసం లోబడిన వాడు అది శ్రేయోదాయకంగా ఉండదు కలిపురుషుడు వాడిని ప్రవేశించాడని లెక్క ఏంటంటే బంగారం అనేది అయితే శాస్త్రీయంగా ఏం లేదు మనకి మంగళసూత్రంలో తెచ్చుకునేటువంటి రూపు అయితే అమ్మవారు పూజ చేసుకోవడానికి కొనుక్కుంటాను చెప్పి దానికోసం ఆర్థికంగా లేని వాళ్ళు ఇబ్బంది ఉన్నవాళ్ళు అయ్యో వాళ్ళందరూ కొంటున్నారే బంగారం పెట్టి కొనాలి కావనని అప్పు చేసి కొన్నవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళలో నాకు నామర్థంగా ఉంటుంది మా ఆవిడికి నామర్థంగా ఉంటుంది అని బాధపడ్డ వాళ్ళు కూడా నేను చూశాను ఇది ఏంటంటే మన ఒక డైరెక్షన్ డైరెక్షన్లో వెళ్ళిపోతుంది చక్కగా మనకి ఆ రోజు చేయవలసింది ఏంటంటే లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ లక్ష్మి అది రాదనుకోండి లక్ష్మి నామం కానీ అది కూడా రాదనుకోండి చక్కగా ఓం శ్రీం శ్రీ నమః అనేది లక్ష్మీ మూల మంత్రము దాని శుభ్రంగా ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చేసుకుంటూ కుంకుమ పూజ చేసినా సరే సరిపోతుంది అంటే ఏంటంటే మనకి నోరు తిరగటం కోసం మనం చేసుకునేది కాబట్టి దీనికి ప్రత్యేకంగా పందునిగా పిలిచి చేయించే అవకాశం ఉండదు కాబట్టి మీకు ఏదైతే కంఫర్టబుల్ గా ఉంటుందో రాని మంత్రాన్ని పట్టుకుని పుస్తకం తీసుకుని తప్పులు చదివే కంటే కూడా మీ అమ్మమ్మ వాళ్ళు బా అత్తగారి వాళ్ళో బా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి శాస్త్రనామం నేర్పించుంటే మీ శాస్త్రనామం వస్తే శాస్త్రనామం చేసుకోండి అది రాకపోతే అష్టోత్తరం చేసుకోండి నూట ఎనిమిది నామాలు అది కూడా రాకపోతే నేను చెప్తున్న మూల మంత్రం ఓం శ్రీం శ్రీ ఐ నమ అని మా గురువుగారు మాకు ఉపదేశించినట్టు మంత్రం ఓం శ్రీం శ్రీఐ నమః ఈ మంత్రాన్ని చదువుతూ ఓం శ్రీం శ్రీ ఐ నమ ఓం శ్రీం శ్రీ ఐ నమ అంటూ నూట ఎనిమిది శాతం ఇంతకన్నా సింపుల్ గా ఏమీ ఉండదు కాకపోతే ఏమాత్రం వీలైన ఎర్రని పుష్పాలతో ఎర్రని రెవికి గుడ్డ అక్కడ పెట్టి ఎర్రని గాజులు అక్కడ పెట్టి మీరు శుభ్రంగా ఆ పశువు కుంకాల అమ్మవారికి పెట్టి ఎర్రని చీర ఉంటే అది పెట్టి దాంతో చేసుకోవచ్చు తప్పితే ప్రత్యేకంగా వేలు వేలు ఖర్చు పెట్టాల్సింది లక్షలు ఖర్చు పెట్టాల్సింది అయితే ఈ పండగకి ఏమీ చెప్పలేదు ఇంకోటి ఏంటంటే చాలా మంది దీపావళి రోజు నుంచే దీపాలయానికి ఇచ్చిన మొదలెడతారు కాదమ్మా ఈ రోజు ప్రదోషకాలం నుంచి అంటే మనం పద్దెనిమిది సాయంత్రం నుంచి పంతొమ్మిది మధ్యాహ్నం దాకా తిరగదోసి ఉంటుంది కాబట్టి ప్రదోష కాలం వచ్చేది పద్దెనిమిది సాయంత్రమే కాబట్టి అది కూడా సాయంత్రం ఏడు పద్దెనిమిది నుంచి తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై లోపు గనక ఆ అవర్ లక్ష్మీ పూజ చేసుకుంటే చాలా ప్రశస్తము ఒకవేళ అమ్మవారి పూజ రెగ్యులర్ గా చేసే అలవాటు ఉన్న వాళ్ళు కానీ అమ్మవారి ఇప్పుడు లలిత శాస్త్రాంత వచ్చనుకోండి లలిత చేసుకోండి ఇబ్బంది లేదు అలా మీకు ఇలవేలుపుగా ఏదైతే చేస్తున్నారో ఏ అమ్మవారైనా సరే అందరమ్మలు ఒకటే మనకి భేదాయం కానీ అక్కడ అమ్మ స్వరూపంలో తేడా ఏం లేదు ఇంకోటి ఏంటంటే మీకు చక్కగా మీ ఇంటికి ఎవరన్నా వచ్చారనుకోండి ఆ రోజు చక్కగా పశువు కుంకాలు పెడుతూ ఆ ఎర్ర రవి గుర్త పెట్టండి వాళ్ళకి లేదు ఎర్ర చీర ఉందనుకోండి చక్కగా అది పెట్టండి పెడితే లేకపోతే అమ్మవారి గుడి ఉంది పక్కన చక్కగా ఎర్ర రవి గుడ్డ ఎర్ర గాజులు తీసుకెళ్లి పసుపు కుంకాలు సమర్పించరండి మించి వేరే ఎక్స్పెండిచర్ ఏమి అక్కర్లేదు మీకు ఆల్రెడీ ఎప్పటి నుంచో కొనాలని కూతురికి ఏదో కొనాలని కోడలికి ఏదో కొనాలని మామగారు లేదా భార్యకి ఏదో కొనబెట్టాలని ముందు నుంచి అనుకుని బడ్జెట్ ఆల్రెడీ సేకరించి ఉంటే ఆ రోజు కొనుక్కోండి తప్పితే అందరూ చేస్తున్నారు దానికోసం అప్పు చేసి అయితే చేయొద్దు అమ్మ మనం బాధపడుతూ ఇచ్చింది ఎప్పుడు సంతోషపడదు మహాలక్ష్మి అనుగ్రహం మీకు కలగాలంటే ఇంటి ఇల్లాలని బాధ పెట్టకుండా ఇటు చుట్టిపోటు మాటలు అనకుండా విసుక్కోకుండా ఆవిడ నట్టింట్లో ఆనందంగా నా లాంటి భర్త ఇట్లాంటి భర్త దొరకటం నాకు ఎంత ఆనందం ఆనందమేస్తుందో అని కనుక ఆవిడ పొంగిపోతే ఆ ఇల్లు సిరులతో పొంగిపోతుందమ్మా మన కూతుర్ని కానీ భార్యని గాని తల్లిని కానీ అత్తగారు కానీ ఎవరైతే బాధ పెట్టకుండా దుఃఖ పెట్టకుండా వాళ్ళని గౌరవంగా ప్రేమగా చూసుకుంటాడో ఆ మగవాడు ఇల్లు ఏ ధనత్రయోదశికి ఏ పూజ చేయకపోయినా సరే ఈ స్త్రీమూర్తుల్ని ఎవరైతే కానీ తల్లిని కానీ అత్తగారు కానీ భార్యని కానీ కూతురుని కానీ బాధ పెట్టకుండా సంతోషంగా కేరింతులతో చూసుకోగలుగుతాడో ఏ భర్త అయితే సాయంత్రం ఐదింటికి ఆఫీసు వెళ్తే తొమ్మిదింటి దాకా పదింటి దాకా రోడ్డు మీద పిచ్చాపాటి కొట్టుకోకుండా ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దామా ఎప్పుడప్పుడు భార్యాపిల్లలతో గడుపుదామని సాయంత్రం ఐదున్నర ఆరోగంగాని పరిగెట్టుకుని ఇంటికి వస్తాడో ఏ భర్త కోసం అయితే భార్యా పిల్లలు సాయంత్రం ఎప్పుడై ఆఫీస్ నుంచి వస్తారని ఎదురు చూస్తూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం తాండవేస్తుంది రెండోది ఏంటంటే ఆ రోజు దీపాలు చేయాల్సిన పద్ధతి ఏంటంటే మనకి సాధ్యం త్రివర్తి సంయుక్తం అన్నారు సాధ్యం అంటే నేతితో దీపారం చేయమన్నారు త్రివర్తి అంటే మూడు ఒత్తులు ఏమన్నారు సంయుక్తం అంటే మెలివేసి మూడు ఒత్తులు మెలివేసి ఒక ఒత్తిగా చేసి ఆద్యంతో చేయండి అది మనకి పంచ ఐదు ఒత్తులతో చేసి ఏంటంటే మనకి చక్కగా అక్కడ దీప దేవుడి దగ్గర ప్రదోష వాళ్ళకి దీపాలు ఐదు వెలిగి అక్కడే వెలిగించి రెండేమో దేవుడికి అటు ఇటు పెట్టాలి ఐదో ఐదోతనం అటు ఇటు పెడతాం పంచభూతాత్మకంగా ఐదోతనానికి ఇబ్బంది ఇబ్బంది కల కలగకుండా ఉండాలని తర్వాత ఏంటంటే ఒక దీపం ఏమో తులసమ్మ దగ్గర పెడతాం తులసమ్మె వారికి నమస్కారం పెట్టి ముందు ముగ్గు వేసి పసుపు కాలేసి అక్కడ నమస్కారం పెట్టి అక్కడ పెడతాం మిగతా రెండు దీపాలు వాకిట్లో పెట్టాలి ఇందులో చాలా మంది చేసే దోషం ఏంటంటే మనం లోపల ఉండి ఇంటి నుంచి గడప మీదగా అవతలికి పెడుతుంటారు అలా కాదు మనం దీపాలు రెండు తీసుకుని బయటికి వెళ్ళి ఇంటికి ఎదురుగ్గా మనం నుంచుని దేవాలయంలో గడప గన పసుపు రాస్తాం కదా అలా మన గృహమే దేవాలయంగా భావించుకుని ఈదే దేవాలయంలో మా జీవితాలన్నీ వృద్ధిలోకి రావాలి అమ్మ అనుగ్రహంతో అని మన గుమ్మానికి మన ఎదురుగ్గా నుంచి నమస్కారం పెట్టుకుని దానికి గడపకి పసుపు రాసి దానికి కుంకుమ పెట్టి దానికి అక్షంతలేసి నమస్కారం చేసి దీపాలు రెండు పక్కలా పెట్టి ఆ పెట్టేటప్పుడు కూడా కింద ముగ్గు వేసి దాంట్లో పసుపు కుంకలు వేసి దాని మీద చిన్న ఆకు కానీ ప్లేట్లో కానీ దీపారాధన పెట్ట ఉట్టి నేల మీద పెట్టకూడదు దీపాలు పెట్టి దాన్ని ఆరాధన చెయ్యాలి అంటే ఆ దీపానికి అక్షంతలేసి దీపం దగ్గర కుంకుమ పెట్టి దీపానికి నమస్కారం పెట్టుకుంటే దీపాన్ని ఆరాధిస్తున్నాం నమస్కారం పెట్టుకుని ఈ ఇల్లు నువ్వు స్వీకరించి ఈ ఇంట్లో మమ్మల్ని అందరూ క్షేమంగా చూడు తల్లి అని నమస్కారం నుంచి ఇంటికి చేసి నమస్కారం పెట్టుకుని దేవాలయంలోకి గడప దాటి లోపలికి ఎలా అడుగు పెడతాము అలా మన ఇంట్లోకి దేవాలయంలోకి ఇల్లే నా దేవాలయము అని నమస్కారం పెట్టుకుని లోపలికి వస్తే మీతో పాటు లక్ష్మీదేవి లోపలికి వస్తుంది సంజయ వేళకి చేయాలి ప్రదోషకాలండి ఇందుకన్నా పెద్ద పెద్ద వేలు ఖర్చు పెట్టి చేసే పూజలు వేలు పెట్టుకోనాల్సింది అయితే ఏమీ లేదు శాస్త్రం చేసుకోవచ్చు చాలా సంతోషం